హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను కమ్మగా, రుచిగా, సులువుగా, అంటే చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు చేసి చూపిస్తానండి. ఖాళీ మజ్జిగ పులుసు కాదండోయ్, చికెన్ మజ్జిగ పులుసు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మంచి రుచిగా ఉంటుంది, తింటే కూడా లైట్ ఫుడ్ అనమాట. చాలా తొందర తొందరగా చేసుకోవచ్చు. ఇది కనుక ఒక్కసారి మీరు తిన్నారంటే ఇప్పుడు కూడా సండే వచ్చినా ఎప్పుడైనా ఇదే చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. దీన్ని మీకు ఎలా చేయాలో కమ్మదనంగా తినేటట్టుగా చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, చికెన్ కడుక్కొని మజ్జిగ పులుసు, చికెన్ మజ్జిగ పులుసు చేసేద్దాం పదండి. ఓకే, మంచు చూసారండి ఎలా ఉంది ఇక్కడ? మామూలుగా లేదండి, చలి చాలా విపరీతంగా ఉందండి. నేను 750 గ్రాములు చికెన్ తీసుకున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూడండి. 3 ఉల్లిపాయలండి, ఈ విధంగా కోసి పక్కన పెట్టుకోవాలి. అర లీటర్ పెరుగు, 10 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనా, ఈ మాత్రం అల్లం, ఒక 10 ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి. ఇవండి మన చికెన్ మజ్జిగ పులుసు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు చికెన్ శుభ్రంగా కడిగేసుకుందామండి. ముందుగా మనం పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఈ 3 చిన్న పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగో చూశారు కదా, ఈ విధంగా ఉండాలి. దీన్ని చికెన్లో వేసుకుని బాగా కలుపుకుందాం. ఒక అర చెంచా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇది అర లీటర్ పెరుగండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక అర చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకుని బాగా చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పెద్దగా వేగక్కర్లేదండి, కొంచెం వేగితే చాలు. ఇదిగో చూశారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా 50% వేగితే సరిపోతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం. ఒక చెంచా ఉప్పు కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. దీన్ని చికెన్లో నీళ్లు వచ్చే వరకు ఒక 7-8 నిమిషాలు అలా వదిలేద్దాం. చూసారు కదండి, చికెన్లోంచి నీళ్లు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు అలా వదిలేద్దాం. ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా గరం మసాలా. ఈ పొడులన్నీ వేశాక హై ఫ్లేమ్లో 3 నిమిషాలు బాగా వేయించుకుని కలిపి దింపేసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. చికెన్ పూర్తిగా చల్లారిపోయిందండి. దీన్నంతా తీసుకెళ్ళి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసేసుకుందాం. ఉప్పు ఇప్పుడే సరి చూసుకోవాలండి, ఎందుకంటే మనం మజ్జిగలో ఉప్పు వేసుకున్నాము, చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాము. ఈ రెండు బ్యాలెన్స్ అయ్యేటట్టుగా మీరు సరి చూసుకోవాలి. ఓకే, <laughs> ఈ బౌల్ పట్టట్లేదండి, వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుంటాను. ఇదిగో చూస్తున్నారు కదా, మజ్జిగ పులుసు అనేది చిక్కదనం ఇలా ఉండాలండి. మీరు కనుక కొంచెం లూజ్ కావాలనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకోండి. అలాగే నీళ్ళకి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకోండి. ఇది ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. 2 చెంచాల నూనె వేసుకొని, ఒక అర చెంచా మెంతులు వేసుకొని, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, అలాగే ఒక 3-4 ఎండుమిరపకాయలు, వెంటనే 4 ఆకులు కరివేపాకు వేసుకుని చిటపట్లు ఆడించుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మొత్తం చిటపట్లు ఆడిన తర్వాత ఇదంతా తీసి మన చికెన్ మజ్జిగ పులుసులో వేసేసుకుని ఇది ఒక్కసారి అలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ మజ్జిగ పులుసు రెడీ. ఇప్పుడు దీన్ని ఆకులో వడ్డించుకుని టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, కమ్మగా ఉందండి. అసలు ఎంత బాగుందంటే చెప్పడానికి మాటలు లేవు, అంత రుచిగా ఉంది. ఇంకో ముద్ద కూడా మజ్జిగ పులుసుతోనే తిందామండి, చాలా బాగుంది. రుచి మాత్రం అదర్స్, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ముక్కతో కలుపుకుని తిని చూద్దాం. ఓకే, ముద్దలో ముక్క పెట్టుకుని తింటే దాని మజా వేరండి, అంత రుచిగా ఉంది, కమ్మనైన రుచి. వారే వా! పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ మ్యారినేట్ చేసాం కదండి, దాన్ని బాగా పీల్చుకుందనమాట ఆ ఫ్లేవర్. దాన్ని మనం ఫ్రై చేసుకున్న తర్వాత మజ్జిగ పులుసులు వేసాం కదా, మజ్జిగలో నాని ఆ ముక్కంతా మజ్జిగని పీల్చుకుని కమ్మగా ఉందన్నమాట, చాలా రుచిగా ఉంది. ఇలా ఈ చికెన్ మజ్జిగ పులుసుతో మనం ఎంత అన్నమైన తినొచ్చండి, ఎందుకంటే లైట్ ఫుడ్ అండి ఇది, హెవీ ఫుడ్ కాదు. ఇది ఎంత తిన్నా కానీ మనకి కడుపులో మాత్రం చాలా లైట్గా ఉంటుంది ఈ ఫుడ్ అలాంటిది. పిల్లలు కూడా మసాలాలు ఏమి లేవు కాబట్టి కమ్మగా తింటారు పిల్లలు, ఆహా ఓహో అని కూడా తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఇది ముక్క చూసారండి, అసలు పట్టుకుంటే ఊడిపోతుంది. ఇలా కనుక ముక్క ఉడికించుకుని చక్కగా మజ్జిగలో వేసుకుని ఆ మజ్జిగంతా ఈ ముక్క లాక్కుని దాన్ని మనం ఇలా ముద్దలో పెట్టుకుని తింటుంటే అబ్బా స్వర్గమే. దీనికి లాస్ట్లో మనం తాలింపు పెడతాం చూసారండి, ఆ తాలింపు పెడతాం వల్ల రుచి డబుల్ అవుద్ది అనమాట ఇది.
చూసారండి, తృప్తిగా తిన్నా. ఇలాంటి రెసిపీ కనుక చేసుకుని ఈ టైంలో కనుక తింటే ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఈ చికెన్ మజ్జిగ పులుసు అనేది చాలా రుచిగల ఐటెం అన్నమాట. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చు. పిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు ఇది, ఎందుకంటే కారం ఉండదు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే అన్నీ సరిపడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.